Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. Sri Ramakrishna kathamrutham, శ్రీరామకృష్ణులు విద్యాసాగర్ అనే అధ్యాయం నుండి చెప్పుకుంటున్నాం. ramakrishna paramahamsa వారు ఇక్కడ పాండిత్యం గురించి కొంతవరకు చెప్తున్నారు. పాండిత్యం ద్వారా మనం విచారణ చేస్తూ ఉంటే భగవంతుని తెలుసుకోవడం అనేది అసంభవం. కేవలం పాండిత్యంలో ఏముంది? పాండిత్యం, ఈ పుస్తక పఠనం ఎంతవరకు అంటే భగవంతుని గురించి తెలుసుకోవడానికి, ఆత్మ సాక్షాత్కారాన్ని పొందే సాధనలు తెలుసుకోవడానికి అంతవరకే ఈ పుస్తక పఠనం, పాండిత్యం. ఒక సాధువు దగ్గర ఒక పుస్తకం ఉండేది. ఆ పుస్తకం ఏమిటి అని ఒక అతను ఆ సాధువుని అడగ్గా ఆయన ఆ పుస్తకాన్ని తెరిచి చూపించాడు. ప్రతి పేజీలో కూడా, ప్రతి పుటలో కూడా ఓం రామ అని మాత్రం రాసింది, ఇంకేమీ లేదు. అంటే భగవంతుని నామంపై మనకి సంపూర్ణమైన శ్రద్ధ, విశ్వాసం ఉన్నప్పుడు ఇంకేమీ తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. అదేవిధంగా గీత అర్థం ఏమిటి? భగవద్గీత అంటాం కదా, గీత అర్థం ఏమిటి అంటే 10 సార్లు గీత గీత అని పలికితే చివరికి అది తాగి తాగి అవుతుంది కదా, అంటే త్యాగి త్యాగి అనమాట. అంటే భగవద్గీతలో చెప్పిన అంశం ఏంటంటే, భగవద్గీత సారాంశం ఏంటంటే, ఓ జీవులారా, సమస్తాన్ని త్యజించి భగవంతుని పొందడానికై ప్రయత్నించండి. ఇదే భగవద్గీతలో చెప్పబడిన సారాంశం అన్నమాట. సన్యాసి అయినా సంసారైనా సరే మనసులో నుండి ఆసక్తులన్నింటినీ త్యజించాలి. ఆ విధంగా త్యజించినప్పుడే మనం ఆధ్యాత్మిక జీవితంలో పురోగతి చెందే అవకాశం ఉంటుంది. శ్రీ చైతన్య మహాప్రభు తన దక్షిణ దేశ తీర్థాటనంలో ఒకసారి భగవద్గీతను చదువుతున్న ఒక వ్యక్తిని చూశాడంట. దగ్గరలోనే మరో వ్యక్తి కూర్చొని ఆ గీతను వింటూ విలపిస్తున్నాడు అన్నమాట. అతడు ఏకధారగా కన్నీళ్లు స్రవిస్తున్నాడు. మరి చైతన్య మహాప్రభు ఏమో ఆ గీతను ఆలకిస్తున్న వ్యక్తి దగ్గరికి వెళ్ళి, నీకు ఇదంతా అర్థం అవుతుందా అని అడిగారన్నమాట. అందుకు అతడేమో, స్వామి, ఈ శ్లోకాల్లో ఒక్క మాట కూడా నాకు అర్థం కావడం లేదు అన్నాడు. మరి అలా అయితే నువ్వెందుకు ఏడుస్తున్నట్లు అని చైతన్యుడు అడిగారన్నమాట.
అప్పుడు ఆ వ్యక్తి సమాధానం ఇస్తాడు, స్వామి, నా ముందు అర్జునుడి రథాన్ని చూస్తున్నాను. శ్రీకృష్ణుడు స్వయంగా అర్జునితో అన్ని మాట్లాడుతున్నట్టు చూస్తున్నాను. ఇద్దరు కూడా రథంలో కూర్చొని శ్రీకృష్ణుడు బోధనలన్నీ చేస్తున్నాడు. ఇదంతా కూడా నేను స్వయంగా ప్రత్యక్షంగా చూస్తున్నాను. అందుకే ఈ కన్నీళ్ళు వస్తున్నాయి, ఈ విధంగా ఏడుస్తున్నాను అంటారన్నమాట. అంటే ఆనంద బాష్పాలు అవి. కాబట్టి మనం గుర్తుంచుకోవాలి, ఎప్పుడైతే ఇంకా అటువంటి దర్శనం కలిగిందో అదే కదా మనకు కావాల్సింది. పాండిత్యం అంటే పుస్తక పఠనం అంటే దాంట్లో ఉన్న ఉద్దేశం అదే. దాంట్లో ఉన్న ఉద్దేశం ఏంటంటే మనం భగవంతునిపై భక్తిని పెంచుకోవడం. ఇంకా భక్తి పెరిగింది అన్నప్పుడు ఇంకా విషయాలన్నీ కూడా తెలుసుకోవాల్సిన అవసరం అక్కడ ఉండదన్నమాట. కాబట్టి మనం గుర్తుంచుకోవాలి, భగవంతుణ్ణి అనుభవపూర్వకంగా తెలుసుకోగలం కానీ ఎంత పాండిత్యం మనకు వచ్చినా సరే సాధన లేకుండా మనమేమీ తెలుసుకునే అవకాశం లేదు. సారాంశం ఏంటంటే భగవంతునిపై ప్రేమ భక్తి పెంచుకోవడం అన్నదే ముఖ్యం. భక్తి విశ్వాసాలు, భగవంతునిపై శ్రద్ధ భక్తి విశ్వాసాలు పెంచుకోవడం అన్నదే ముఖ్యం. భగవంతునిపై మనకి శ్రద్ధ విశ్వాసాలు, భక్తి శ్రద్ధ విశ్వాసాలు పెంచుకోగలిగితే మనం ఆధ్యాత్మిక జీవితంలో తప్పకుండా అత్యున్నతమైన స్థితిని సాధించే అవకాశం ఉంటుందన్నమాట. మనం ఆ స్థితిని పొందే అవకాశం ఉంటుంది. అన్నింటికంటే ముఖ్యం భగవంతునిపై ఆ విశ్వాసాన్ని పెంచుకోవడం. రామ్ ప్రసాద్ అని వెస్ట్ బెంగాల్ రాష్ట్రంలో గొప్ప భక్తుడు, సంతపురుషుడు ఉండేవారు. వారు జగన్మాత కాళీమాత పైన ఎన్నో చక్కని గీతాలు రాశారన్నమాట. మరి రామ్ ప్రసాద్ ఒక పాటలో ఏమని చెప్తారు అంటే, తన మనస్సుని భగవతత్వాన్ని ఊహించుకోమంటున్నారు అన్నమాట రామ్ ప్రసాద్. ఏ విధంగా అంటే, వేదాల్లో ఎవరిని బ్రహ్మమని సంబోధిస్తారో ఆయన్నే నేను అమ్మా అని సంబోధిస్తున్నట్టు అర్థం చేసుకోండి అని తన మనసులో ఉన్న విషయం చెప్తారన్నమాట. అంటే ఎవరు నిర్గుణుడో వారే సగుణుడు, ఎవరు బ్రహ్మమో వారే శక్తి. నిష్క్రియావస్థలో బ్రహ్మం అని చెప్తూ ఉంటాం. సృష్టి, స్థితి, ప్రళయం వీటిల్లో మనం ఆద్యాశక్తి లేదా కాళీమాత ఈ విధంగా పిలవడం జరుగుతుందన్నమాట. బ్రహ్మం, శక్తి చివరికి ఈ రెండు కూడా అభేదాలు, ఎటువంటి భేదం లేదు వాటి మధ్య. అదేవిధంగా అంటే అగ్ని దాని దాహక శక్తి. దాహక శక్తిని గురించి చెప్పినట్లయితే అగ్నిని గురించి కూడా చెప్పినట్లే. అదేవిధంగా అగ్ని గురించి మనం చెప్పినట్లయితే దాహక శక్తిని గురించి కూడా చెప్తున్నట్లే. ఆ రెండు కూడా వేరు కావు.
ఈ బ్రహ్మాన్నే అమ్మ అని సంబోధించబడుతుందన్నమాట. అమ్మ అంటే మనకు ఎంతో ప్రియమైన వస్తువు ఈ లోకంలో. కాబట్టి భగవంతుణ్ణి మనం కానీ ప్రేమించగలిగితే ఆయన్ని తప్పకుండా మనం సాక్షాత్కరించుకోవచ్చు. మనకు కావలసిందంతా ఏంటంటే ఆ భావం, భక్తి, ప్రేమ, విశ్వాసాలు. ఈ ప్రేమను మనం భగవంతునిపై పెంచుకున్నట్లయితే మనం ఆధ్యాత్మిక జీవితంలో ఏమైనా సాధించగలం. కావలసిందంతా కూడా మన మనస్సు భగవంతునిలో పూర్తిగా పూర్తిగా లీనమైపోవాలన్నమాట. అది ఎప్పుడు సంభవం అవుతుంది అంటే భగవంతునిపై ప్రేమను పెంచుకుంటున్నప్పుడు. అందరికీ నమస్కారం.